యావత్ ప్రజానీకానికి ఇందుమూలంగా తెలియచేయునది ఏమనగా, మన అభిమాన పత్రిక నమస్తే తెలంగాణ ఆదివారం అనుబంధం బ్రతుకమ్మలో మీ అభిమాన రచయిత seshagiri Patnaik గారి బ్లాక్ బస్టర్ కథ దక్షిణ వీధి వారసుడు. దక్షిణ వీధి వారసుడు. దక్షిణ వీధి వారసుడు. దర్శకత్వం ముల్కునూరు సాహిత్య పీఠం. నిర్వహణ నమస్తే తెలంగాణ పత్రిక. మీ అభిమాన పత్రిక, మన అందరి పత్రిక నమస్తే తెలంగాణ పత్రికలో seshagiri Patnaik గారి దక్షిణ వీధి వారసుడు అనే అద్భుతమైన హృదయం ద్రవించే కథ గుర్తు ఉంచుకోండి. ఈ ఆదివారం పత్రికలో మాత్రమే వస్తుంది. ఆలస్యం చేసిన ఆశభంగం. త్వరగా చదవండి, రేపే చదవండి. ముల్కునూరు సాహిత్య పీఠం మరియు నమస్తే తెలంగాణ పత్రిక కథల పోటీలో గెలుపొందిన కథ seshagiri Patnaik గారు రచించిన దక్షిణ వీధి వారసుడు.